సింగరేణి సంస్థ ఆర్జీ 2 ఏరియాలో ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ల కోసం స్ట్రక్చర్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని అధికారులు ప్రారంభించారు. సోమవారం ఆర్జీ 2 ఎంవీటీసీ కార్యాలయంలో ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ల స్ట్రక్చర్డ్ ట్రైనింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జీఎం ఎల్వి సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ తరగతులను ప్రారంభించి మాట్లాడారు. ఈ నెల 2వ తేదీ నుండి 28వ తేదీ వరకు రెండు బ్యాచ్లుగా ఆర్జీ 2 మరియు ఆర్జీ 3 ఏరియాకు చెందిన ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లకు క్రమశిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని, గనులలో ప్రమాదాలు జరగకుండా రక్షణ సూత్రాలు పాటిస్తూ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అమలు చేస్తూ రక్షణతో కూడిన అటువంటి ఉత్పత్తిని సాధించడంలో ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ల పాత్ర ఎంతో ఉంటుందని, మారుతున్న కాలంతో పాటు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని, ఈ శిక్షణ పనిలో నైపుణ్యత పెంపొందించుకునే విధంగా ఉపయోగపడుతుందని ఏరియా జనరల్ మేనేజర్లు అన్నారు.
రక్షణతో కూడిన ఉత్పత్తి చేయడానికి సహకరించే వ్యక్తులు. సో మీది ఫ్రంట్ లైన్ సూపర్విజన్. అట్లాగే మీరు కటింగ్ ఎడ్జ్ లెవెల్లో ఉంటారు. అంటే ఏదన్నా తప్పు జరుగుతున్నా కానీ, లేదంటే మన పనులు ఎటువంటి అయినా ప్రమాదాలు గమనించినా కానీ మీ దగ్గరే ఫస్ట్ ఖండించాలి. జనరల్గా మనం పనిచేసే విధానంలో పద్ధతులు ఉంటాయి. అంటే ఏ విధానంలో ఏ పద్ధతిలో మనం పనులు చేయించాలి, వాటి మీద పూర్తి అవగాహన కలిగి ఉండడం అనేది ముఖ్యం. సో చేసే పనులను ముఖ్యంగా పర్యవేక్షణ చేయడానికి సూపర్వైజర్ ఉన్నారు. నిరంతర పర్యవేక్షణలో పనిచేస్తున్నారు. సరే, కొందరు అనుకోవచ్చు మాకు పరిధి ఎక్కువగా ఉన్నది కాబట్టి మేము ఎప్పటికీ అక్కడ ఉండలేము. కాకపోతే మనం ఎన్షూర్ చేసుకోవాల్సింది, మనం ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సింది. మనం డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు మనకు కూడా తెలుస్తాయి ఎటువంటి పనులు కొంత క్రిటికల్ ఉన్నాయి, ఎటువంటి పనులు మనము మామూలుగా ఉన్నాయి. సరే, మనం డిస్ట్రిబ్యూషన్లోనే వాళ్ళందరికీ కూడా పనితో పాటు దానికి సరైన సూచనలు కూడా ఇవ్వాలి అక్కడే. అంతేగాని డిస్ట్రిబ్యూషన్ చేసి మీరు పని వెళ్ళండి అని కాకుండా ఒక 5 నిమిషాలు బ్రీఫింగ్, ప్రతి పనిలో కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అంటే ఎటువంటి పనిముట్లు వాడాలి, అలాగే రక్షణలో కూడా ఎటువంటి నియమాలు పాటించాలి, ఆ విధానాలన్నీ తెలిపి సో వాటిని అవలంబించే విధంగా ఖచ్చితంగా ఎన్షూర్ చేసుకోవాల్సింది సూపర్వైజర్.
ఈ కార్యక్రమంలో RG 2 region KHN Gupta, officiating SO to GM Santosh Kumar, MVTC manager Muralikrishna, DGM UMTI SDM Hussain, area security అధికారి హారిఫ్ అహ్మద్, శిక్షణ అధికారులు నాగెల్లి సాంబయ్య, మహేష్ మరియు శిక్షణకు వచ్చిన ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లు పాల్గొన్నారు.